మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పట్నాన వియ్యాలో తాన చేరుకునే వియ్యాలో.
హలో యవన దేవుడు వియ్యాలో 12 ఏళ్ళు వియ్యాలో.
తటల పిడకలేరు కాచుడు, ఆడుకునుడు, గడక పోసుకునుడు, తినుడు అవి ఉండే అప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏమున్నాయి? మంచిగా అన్ని స్టవ్ మీద వండుకునుడు, మంచిగా తినుడు, కమ్మగా తినుడు, గమ్మతిగా వండుడు ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మంచిగా అనిపిస్తుంది.
ఆ.
ఈడ ఇంటికి లోకమే మర్చిపోతాం. ఈడ
కదా.
నాలుగు వాడలోళ్ళు నాలుగు తీర్లు చెప్తారు. కొన్ని సినిమా స్టోరీలు, కొన్ని సీరియల్ల ముచ్చట్లు, కొందరు వాడకు తప్పులు చేసిన బాధలు, వాడకు కష్టపడ్డ బాధలు, ఇవన్నీ వచ్చేవరకు ముచ్చట్లనే ఇప్పుడు పొద్దు పోతుంది.
ఉమ్,
పాటలు కూడా పాడతలేరు ఇప్పటి వాళ్ళకి.
ఉమ్, ఉమ్.
పాట రాదు, పని రాదు.
Welcome to Suman TV. వెనకటి రోజులు అనేటివి చాలా వరకు కనుమరుగైపోయినాయి. ఇప్పుడు టీవీలు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత వెనకటి పాటలను, వెనకటి ముచ్చట్లను ఇప్పుడు అందరూ మర్చిపోతారు ప్రతి ఒక్కరు కూడా. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ముసలోళ్ళు మాత్రమే, అంటే ఉన్నటువంటి నడిడి వయసులో కొంత వెనకటి ముచ్చట్లు తెలిసిన వాళ్ళు అప్పటి మాటలను మాట్లాడుకుంటా కాలం వెళ్ళదీస్తారు. ఆ కాలం వెళ్ళదీస్తుంటే కూడా చాలా మంది ఆ ముచ్చట్లు వినేటోళ్ళు లేరు. అంటే మా సొంటోళ్ళు ఉంటారు చూసిరా, వినేటోళ్ళు లేరే, ఈ ముచ్చట ఈ ముసలామె చెప్పే ముచ్చట మనకెందుకులే అని చాలా మంది అనుకుంటూనే ఉంటారు, అనుకుంటారు కూడా. అంటే ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత, టీవీలు వచ్చిన తర్వాత, టెక్నాలజీ వచ్చిన తర్వాత వెనకటి పాటలను కానీ వెనకటి మాటలను కానీ మర్చిపోతూ అందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక యుగానికి అలవాటు పడిపోయారు. మనమైతే ప్రస్తుతము ముదిమాణిక్యం గ్రామ పరిధిలోనైతే ఉన్నాము. ఈ గ్రామ పరిధిలో అంటే ఒక నాట్లు వేస్తూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళా కూలీలు అద్భుతమైనటువంటి పాటలను పాడతారు, అద్భుతమైనటువంటి ముచ్చట్లను కూడా వీళ్ళు నాట్లేసుకుంటూ చెప్పుకుంటారు. అంటే అప్పటికి ఇప్పటికి తేడా అయింది. అంటే ఇప్పుడు చాలా మంది అంటే కొత్త కోడల్లో బిడ్డలో వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, నాట్లు వేయాలంటే అత్తలేరు. ఇప్పుడు నాట్లకు అత్తలేరు. నా అసలు మాకు వేయరాదు, మా కర్ర ఎట్లా పెట్టాలి అని కూడా అయితలేదు వాళ్ళతో. కాబట్టి ఇప్పుడు ఉన్నారు ఇలా చాలా మంది ఇలా మహిళా కూలీలు అయితే ఉన్నారు. ఇంకా వీళ్ళతో మాట్లాడిద్దాం, వెనకటి రోజుల పరిస్థితులు ఏంది, ఇప్పుడు పరిస్థితులు ఏంది అనేది కూడా వీళ్ళతో ఒక ముచ్చటైతే మనం పెట్టే ప్రయత్నం చేద్దాం రండి. అంటే ఇంతసేపు అయితే అద్భుతమైనటువంటి పాటలు పాడిన ఎల్లవైతే మనతో ఉన్నది. అంటే చెప్పు ఎల్లవా, ఎట్లున్నది పరిస్థితి ఇప్పుడు? అంటే ఇప్పుడున్న కాలంలో నాట్లేయడానికి అత్తారా, ఏంది పరిస్థితి?
అత్తలేరు, మిషన్లు ఎత్తున్నాయి, మిషన్లే అన్ని పనులు చేస్తున్నాయి.
ఆ, ఆ, ఉమ్,
మేమే చేస్తున్నాం అట్లా సాధన సాధకాక 40 ఏళ్ళ.
ఉమ్. ఎవరు నేర్పించిర్రు ఈ నాటు నీకు?
ఇక ఎవరు చూసి ఎవరు నేర్చుకున్నాం అప్పుడు చదువులా శాస్త్రాలా ఏమో రాదు, వాళ్ళు కూడా రావు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
వాటికే నోటికే నోటికే నేర్చుకున్నాం. వాళ్ళు వాడుతా అంటే వాళ్ళని చూసి ఏదన్నా ఒకటి ముచ్చట పెడతా, రావాలి రావాలంటారు, ముచ్చట రావాలంటారు, మాట్లాడుదురా అంటారు, ఏదన్నా చెప్పుదురా అంటారు, పోతా ఆడ ఈడ కూర్చుంటా మాట్లాడతా బాగానే వెనకటి అది వింటారు.
ఉమ్, ఉమ్. అంటే నాట్లు వేసే కాడ ఎలాంటి ముచ్చట్లు వస్తాయి మీకు?
నాట్లేసే కాడ కూడా వస్తాయి, వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా, ఈ పని చేసినాం ఆ పని చేసినాం, మనం చేస్తే ఉన్నది ఇప్పుడు వేరున్నది అప్పుడు వేరున్నది అంటాం.
ఆ, ఉమ్,
ఇప్పటిది ఏడ నడుస్తుంది మాకు?
ఉమ్,
ఇప్పుడు మా లెక్క నడుతుందా?
ఉమ్, ఉమ్.
నడవది, అప్పటిదే నడుస్తుంది.
అప్పటిదే నడుతుంది. అంటే ఇప్పుడు మామూలుగా ఇది ఎంత ఉంటుంది? ఒక ఎకరం పొలం వేయాలంటే ఎంత టైం పడుతుంది?
మాక మేము పొద్దున వచ్చినాం 7 గంటలకు, 2 ఎకరాలు ఎత్తాము గుత్త, వేసుకున్నంత పైసలు.
ఉమ్, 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 ఉమ్. గుత్తనాట్లు పడతారు ఇప్పుడు. అంటే ఈ గుత్తనాట్లు అనేది మధ్యలో వచ్చినాయా, వెనకటి సంది ఉన్నాయా?
ఏ మధ్యలో వచ్చినాయి, మధ్యలో వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్.
2 రూపాయల కైకిలు కాడికి వెళ్ళి పోతానా.
ఒక పాట పాడు మా వాళ్ళ కొరకు.
నామాల గలవాడు నాయన్న రాముడు, నీ పుణ్య పురుషుడు నిన్ను చంపు అన్నాడు వదినే, వదినే గారు నిన్ను చంపు అన్నాడు వదినే.
నీ అన్న రాముడు నీ పుణ్య పురుషుడు అడవిలో చంపు అన్నాడు వదిన గారు అయోధ్య మేలుమన్నాడు.
సిరికల్లా సిరిసెము చేత పట్టుకొని శ్రీరాముడు తానమాడంగా, రామన్న రఘురాముడు తానమాడంగా.
సిరిగల్ల సిరిసెము చేత పట్టుకొని శ్రీరాముడు తానమడంగా, రామన్న రఘురాముడు తానమడంగా.
అంటే ఈ పాట ఈ రాముడి గురించి అన్నట ఈ పాట నువ్వు వాడింది.
రాముని గురించి అడవికి తోలుతాడు సీతను.
ఆ. అంటే ఇప్పుడు ఎట్లున్నది మరి? ఇప్పుడు కైకిలి చేస్తున్నావు కదా, గిట్టుబాటు అవుతుందా? పరిస్థితి ఎట్లున్నది ఇప్పుడున్న పెరిగిన రేట్లకు అన్నిటికీ?
ఇక అట్లే ఇక ఏమేం చేసేది ఏం లేదు, ఇక బట్ట పట్టకు బతుకుడే అంతే. ఇక మా బట్టకి
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత అయినా వెయ్యాలి, చెయ్యాలి, అంతే ఇక మా బతుకులు.
ఉమ్. అంటే సరిపో ఇప్పుడు గుత్తనాట్లు వేస్తారు అంటే గుత్తనాట్లకి ఎక్కువనా, కైకిలి పోతే ఎక్కువనా?
వేరే ఇక ఇది పొద్దున వచ్చినాం కాబట్టి ఎక్కువ వస్తాయి.
ఉమ్,
అది 10 గంటలకు పోతాం, ఇది 7 గంటలకు వచ్చినాం, 3 గంటలు ఎక్కువ ఎత్తే 200 ఎక్కువ పడతాయి అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకే వస్తాం పొద్దున.
అంటే ఇప్పుడు ఎప్పుడైనా బాధ అనిపించింది ఇట్లా నాట్లు ఎత్తా అంటే కానీ ఎప్పుడైనా ఇట్లా బాధ అనిపించింది, కైకిలి ఏంది, ఇదేంది, ఇదేమన్నా అనిపిస్తుంది ఎప్పుడు?
ఇక ఏమనుకో మేము చేసిన పని కాదు సార్, అది అట్లనే చేయాలనిపిస్తుంది.
ఉమ్.
ఉండబుద్ధి కాదు ఇంటికాడ.
ఇంటికాడ ఉండబుద్ధి కాదు. ఉమ్,
పోవాలనిపిస్తుంది. వాళ్ళు పోతా అంటే వాళ్ళు పోవాలి పోవాలి చేయాలి చేయాలని అంటే ఉంటుంది లోకం పొద్దున లేస్తే.
ఉమ్. అంటే ఇప్పుడు ఓసారి కైకిలి దొరకది, పరిస్థితి ఏంది అప్పుడు?
దొరకనప్పుడు ఇంటికాడనే ఉంటాం.
ఆ. అంటే అడుగుతారా వాళ్ళ మీ ఊళ్ళో, నేనత్తా నేనత్తా అని అడుగుతారు చూసినావా?
ఇక బీఆర్ వాళ్ళు వచ్చిర్రు, 500 మంది వచ్చిర్రు ఈ ముదిమాణిక్యం.
ఆ, ఆ,
మాకు కూడా దొరుకుతలేదు. ఇక వాళ్ళే ఎత్తారు నాట్లని, కానీ మేము ఎక్కడన్నా ఒకటి ఎత్తాను.
ఉమ్, ఉమ్. ఇంకా వాళ్ళు ఉన్నారు, వాళ్ళను కూడా ఇంకా మేము కూడా పాట పాడటం ఉన్నది, ఆమెను కూడా మనం ఎట్లా ఏంది పరిస్థితులు అనేది కూడా మనం అడిగి తెలుసుకుందాం. చెప్పు సూరావు, ఇప్పుడు ఎట్లున్నాయి పరిస్థితులు ఏంది? ఇప్పుడు అందరూ మీరందరూ ఇప్పుడు చూస్తుంటే బాగా మంది కూడా చాలా మంది నాట్లేయడానికి అత్తలేరు.
అతను
ఇప్పుడు ఏంది పరిస్థితి ఏంది ఇప్పుడున్న పరిస్థితి, కాలం గురించి ఏం చెప్తారు? ఇప్పుడున్న కాలం గురించి మారింది కదా కాలం అంతా.
ఇక కాలం గురించి అంటే కాలం గురించి కాలం చాలా మారింది, కొంచెం కాదు చాలా మారింది అప్పటికి ఇప్పటికి.
ఉమ్, ఉమ్,
అప్పుడు తెల్లారులేస్తే చదువు లేదు, శాస్త్రం లేదు, చేన్ల పనికి పోవుడు, ఇంత తటల పిడకలేరు కాచుడు, ఆడుకునుడు, గడక పోసుకునుడు, తినుడు అవి ఉండే అప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఏమున్నాయి, మంచిగా అన్ని స్టవ్ మీద వండుకునుడు, మంచిగా తినుడు, కమ్మగా తినుడు, గమ్మతిగా వండుడు ఉన్నది ఇప్పుడు ఈ లోకంలో.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడేముంది మనకు, అడవిలో పొంటి ఉరుకుడు, మక్క కోసుడు, కంకులు తీసుడు, మిరపకాయలేరుడు, అన్నీ అప్పుడు పనులు ఉండే, తొక్కునూరుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడేం పనులు ఉన్నాయి? ఏం లేవు. ఇక నాట్లు మిషన్లే, బీఆర్ వాళ్ళు మిషన్ నాట్లే.
ఉమ్,
ఇక మాకు కైకి లేదు.
ఉమ్, ఉమ్,
ఈ ఏదో వీళ్ళని బయటలాడి ఆయన తిల్ల చేనులకు వచ్చినాం వేద్దామని.
ఉమ్, ఉమ్.
ఇక సంబరంగా నేను ఒక పాట పాడుకుంటే ఆ పాటలు ఇలా పెట్టిండు, వీడియో పెట్టిండు.
వీడియో పెట్టిండు.
వీడియో పెడితే ఇలా మీరు వచ్చిర్రు, ఆ వీడియో చూసి మీరు వచ్చిర్రు.
అవును, ఆ వీడియో చూసి మీ ఇంత దూరం వచ్చినాం. అంటే ఇప్పుడు ఉన్నోళ్ళు అంటే ఎవరో కావచ్చు, అంటే మీ కోడళ్ళే కానీ ఇప్పుడు అంటే మీరు ఇంత అయ్యారు కదా, మీరు నాటు నేర్చుకుని ఎన్ని రోజులు అవుతుందో మీకు ఎవరు నేర్పించారు నాటు వేయడం కానీ ఇవన్నీ పనులు, వ్యవసాయ పనులు అప్పటి నుంచి వెనకటి నుంచి?
మాకు ఈ వ్యవసాయ పనులు మా అబ్బాయి చేస్తా అంటే మేము వాళ్ళతోటి పోయి మేము నేర్చుకున్నాం.
ఆ, ఆ,
మాకు చదువు లేదు అప్పుడు. ఇక వాళ్ళు ఏ పని చేస్తే మేము అదే చేసినాం.
ఆ,
మాకు ఎవరు నేర్పించిన 40 సంవత్సరాలు అవుతుంది నాటే బట్టి.
ఆ, ఆ.
గిదే కైకిలు గదే కూలి.
ఏ కైకిల నుంచి వెళ్ళి ఇప్పుడు కైకిలు పెరిగింది, ఇప్పుడు దాదాపు 400 500 ఉందనుకో.
అప్పుడు 5 రూపాయలు, అప్పుడు 5 రూపాయల నుంచి ఇప్పుడు 400 కైకిలకి వచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
400 దాకా చేస్తాను.
అప్పుడు అంటే మీ అయ్యవతో మీరు ఏం తిని బతికేది, ఇప్పుడు ఎట్లున్నది?
మేము ఏం తిన్నామంటే అప్పుడు గడక, ఇంత చల్ల, పెరుగు, గంజి, పజ్జొన్న రొట్టె, ఉల్వగుడాలు అవే బుక్కినాం.
ఆ, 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 ఉమ్, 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 ఉమ్. అంటే అన్నం లేదా అప్పుడు మరి ఎట్లా?
అవే బుక్కి బతికినాం. అన్నం లేదు, ఒక్క పూట దొరికితే దొరికేది, లేకుండా దొరకపోవు.
ఉమ్, ఉమ్,
మాకు అందరికీ కట్టిన మేము ఎనమండుగురం ఇట్లా మాకు అన్నం దొరకపోవు.
ఉమ్, ఉమ్,
గడక అడ్డేడు గడక ఇసిరిపోతే మాకు వెనక చెరువులకి ఇట్లా దొరకపోవు.
ఉమ్. అడ్డేడంటే ఎంత అంటే 8 సోళ్ళు.
అడ్డేడు అంటే 8 చోళ్ళు.
ఉమ్.
ఇక అన్ని గట్టినే ఉంటాయి అయ్యా, మాట్లాడిన కొద్దీ మాట్లాడు.
అదే అదే. ఒక పాట పాడు, మంచి పాట ఏదన్నా.
ఏము చూసి నెరసినావు ఓ రాజన్న, ఏము లేని ఎముడాలా ఓ రాజన్న, ఏము చూసి నెరసినావు ఓ రాజన్న,
లాంగ్ పాట.
గుంపు చింతల చూతివా ఓ రాజన్న, గుండాల వడ చూతివా ఓ రాజన్న, రామగుండము తీగలు ఓ రాజన్న, నీ గుడి కందెనయా ఓ రాజన్న.
ముద్దుల మానత్త కొడుక ముందు నాగలి దున్నేటయ్యా, ముద్దుల మానత్త కొడుక దాపటద్దు దూపాగోనే శను మాను నసలిమేదోడు, మంచిది మంచిది కృష్ణ మంచిది మతిలుంచుకోర.
అంటే ఇప్పుడు నాట్లేస్తారు, ఈ వెనకటి సంది కూడా ఇదే పని మీద మీరు ఉన్నారు కదా, అంటే కూలీ ఎట్లా గిట్టుబాటు అవుతుందా? నువ్వు అంటావు 5 రూపాయల కైకిల నుంచి వెళ్ళి ఇప్పుడు 400 కైకిల దాకా మీరు చేసిర్రు. అప్పటి రేట్లకు ఇప్పటి రేట్లకు కూడా ప్రతి ఒక్క వస్తువు కూడా పెరిగినాయి. దాని గురించి ఏం చెప్తావు?
అప్పుడు గంతే ఉంది, ఆ 3 రూపాయల కైకిలప్పుడు అప్పుడు గంతే ఉన్నది.
ఆ,
ఇప్పుడు 400 కైకిలప్పుడు ఇప్పుడు గంతే వస్తుంది.
ఉమ్,
ఎప్పుడైనా గింతే ఉన్నది. మేము కైకిల వాళ్ళం గిన్నే ఉన్నాం, ఎన్నడేం సిరివంతలం కాలే.
ఉమ్, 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 ఉమ్,
మాకేం లేదు, గంతే. అప్పుడు గంతే, అప్పుడు గదే పూట, ఇప్పుడు గదే పూట.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను కేసింది లేదు, బంగ్లా కట్టింది లేదు.
అంటే ఈ పాటలన్నీ అంటే ఎక్కడ నేర్చుకున్నారు మీరు అంతగా? అంటే ఈ పాటలన్నీ?
మేము ఇక గిట్లనే సోపతి కాలం అందరం చేన్ల, ఓ చేన్ల కన్య కథల కాడ గట్ల గిట్ల మన నాటే పోయిన కాడ, కాలువ పోయిన కాడ, పత్తి చేనులలో గట్లనే ఇక పోయినా కొద్ది పాట ఏడినత్తే గానే వాడినాం, పాడుకున్నాం.
ఆ, ఉమ్, ఉమ్,
ఒకల చూసి ఒకలం, ఒకలం చూసి ఒకలం పాడుకునేది.
ఉమ్,
మస్తు పాటలు వచ్చేది. కానీ ఒక్కటి ఆదికి లేదు. ఇప్పుడు నేను వాడిన పాట లోకం లేవులు వాడలే, అన్ని పాటలు అన్ని మర్చిపోయాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అని మర్చిపోయాను. ఎట్లుంటది అంటే ఇంత మంది ఉన్నారు కదా, అంత మంచిగా అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మీరు ఇంటికాడ అంటే ఉంటే అన్ని ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి ఇంట్లో.
ఉంటాయి
ఆ అప్పు ఒక చిట్టి కట్టాలని, ఒక అప్పు కట్టాలని, ఇంట్లో సమస్యలు అన్నీ ఉంటాయి.
ఉంటాయి.
అంటే పనికి వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది? ఆ బాధలను మర్చిపోతాం మనం.
అవే ఆ బాధలు అన్నీ చెప్పుకుంటాం కోసేపు.
ఆ,
చెప్పుకొని చెప్పుకొని ఏ ఒక పాట పాడదంటే ఏం బాధ అది పోనీతి, ఒక పాట పాడుకుందామని పాడుకుంటాం.
ఆ, ఉమ్, ఉమ్,
అది అప్పుడు మర్చిపోతాం, దాన్ని మర్చిపోయి ఆనందంలో పడతాం గట్ల.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఈ టైం పాస్ అవుతుంది అంటే ఇప్పుడు నాటేయడానికి వచ్చారు కదా, ఎట్లా అంటే ఇంటికాడ బాధల్ని ఇట్లా మర్చిపోయిన తర్వాత లోపల ఈ పొలంలో దిగిన తర్వాత అంటే పత్తి కలుసుడే కావచ్చు, నాటేసుడే కావచ్చు, ఇన్ని పనులు చేస్తారు మీరు. అంటే ఆ బాధలను మొత్తం మర్చిపోతారా మీరు?
మర్చిపోతాం మేము.
ఉమ్, ఉమ్.
మర్చిపోయి పాట అయినా పడుతుంది, జీవనం అనేది పాట అయినా పడుతుంది కొంచెం. ఇక అది ఇంటికాడ ఆదికి పని మీద పాట అయినా పడుతుంది, ఆదికుంటుంది.
పని మీద పట మీద. ఉమ్,
ఇంటికాడది మర్చిపోతాం, మళ్ళీ ఇంటికి పోతే ఇంటి బాధలు.
ఉమ్, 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 ఉమ్,
ఇక ఈడున్నంతసేపు ఇదే మంచిగా ఇక్కడనే ఉండాలనిపిస్తుంది. కానీ మనం ఏం చేద్దాం, ఈడుంటే నడవదు.
ఉమ్, ఉమ్.
ఇంటికాడ వండుకోనా ఇక్కడ తినన్నా
అంటే ఇప్పుడు ఇంకా ఇంకా అంటే ఇంత మంది ఉన్నాం, మీరు ఇంత మంది ఉన్నారు కదా, అంటే ముచ్చట్లు ఊళ్ళో ముచ్చట్లు ఏమన్నా అంటే ఇట్లా వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అమ్మలక్కల
ఉన్నాం. ఇక చెప్తారు. ఇక నాలుగు వాడలోళ్ళు నాలుగు తీర్లు చెప్తారు.
ఆ, ఎట్లాంటి ముచ్చట్లు వస్తాయి?
నాలుగు తీర్లు చెప్పుకుంటే సరే తీ అని ఇక ఎట్లాంటి ముచ్చట్లు, కొన్ని సినిమా స్టోరీలు, కొన్ని సీరియళ్ళ ముచ్చట్లు, కొందరు ఏవో వాడకు తప్పులు చేసిన బాధలు, ఇక ఓ వాడకు కష్టపడ్డ బాధలు, ఇవన్నీ వచ్చేవరకు ఆ ముచ్చట్లనే ఇప్పుడు పొద్దు పోతుంది.
ఆ, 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 ఉమ్,
పాటలు కూడా పాడతలేరు ఇప్పటి వాళ్ళకి, పాట రాదు, పని రాదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మొత్తం మొత్తం ఇక ఇప్పుడు సీరియల్ ముచ్చట్లు వస్తాయా మీ అట్లా అంటే?
అంతే. సీరియల్ జో ఇది ఈడున్నది, అది ఆడున్నది, అది ఆడున్నది, సీరియల్లో ముచ్చటే కదే వస్తుంది ఇప్పుడు ప్రతి సీరియల్లే, అన్ని సీరియల్లే.
ఆ, ఆ, ఉమ్. ఇంటికి పోయినాక టీవీ పెట్టలేనా?
టీవీ పెట్టుడే నాకు ఆ రిమోట్ లేకపోతే నాకు నా మనసునే పట్టది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఆ టీవీ ఒత్తుడే ఆడ కూర్చుండుడే. ఇక అన్నం తినకున్నామైతే ఇటే ఒరుగుతాం, ఆ టీవీ చూసుడే ఇటే పండుడే అంతే.
ఇప్పుడు టైం పాస్ అవుతుందా? అక్కడి నుంచి ఇంటి నుంచి ఇక్కడికి వస్తారు కదా మీరు, ఇంటి నుంచి సర్ది పెట్టుకొని వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు ఎట్లా అందరు కలిసి తింటారు కదా, అంటే పంచుకుంటారా ఒకళ్ళ కూర ఒకళ్ళు ఒకళ్ళు?
పంచుకుంటాం, ఒకళ్ళ కూర ఒకళ్ళం వేసుకుంటాం, కూర లేని వాళ్ళకు కూర వేసుకుంటాం, బువ్వ లేని వాళ్ళకి బువ్వ వేసుకుంటాం, అందరిది ఒకళ్ళది ఒకళ్ళం వేసుకుంటాం, తింటాం.
ఆ, ఉమ్, ఉమ్,
నీది ముట్ట నాది ముట్ట అన్నది లేదు మాకు, అందరిది ఎవ్వరు వేసినా తింటాం, మనం వేసినా వాళ్ళు తింటారు, వాళ్ళు వేసినా మనం తింటాం.
ఉమ్, ఉమ్. ఎవరు వేసినా? ఉమ్, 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 ఉమ్,
అందరు కూరలు వేసుకుంటాం, అందరి తింటాం. నువ్వు వేరు నేను వేరు అన్నది కాదు, అన్నీ వేసుకుంటాం.
ఉమ్, ఉమ్. అంటే ఇక పొలంలో దిగినాక ఫుల్ టైం పాస్ అవుతుంది కదా చెక్కేదాకే.
టైం పాస్ అట మంచిగా అనిపిస్తుంది.
ఆ,
ఈడ ఇంటికి మీద లోకమే మర్చిపోతాం ఈడ.
ఉమ్. ఇప్పుడు వెనకట ఎన్ని కర్రలు వేసేది, ఇప్పుడు ఎన్ని కర్రలు వేస్తారు మామూలుగా?
ఇక వెనకట గంతే, ఇప్పుడు గంతే, కానీ కాకపోతే ఒకటి రెండు ఎక్కువ.
ఆ, ఆ,
గంతే, నాటు గంతే, పనికి అంతే.
ఇక లాస్ట్ గా అంటే మీకు కూడా లేట్ అవుతుంది, అంటే వీళ్ళకి కూడా లేట్ అయిపోతుంది. అంటే దాదాపు మనకు మంచి టైం కేటాయించి లాస్ట్ గా అయితే ఒక పాట పాడించి ఎండ్ చేద్దాం.
పొద్దు పొద్దున లేసినది పరక చేత పట్టినది వంగి వాకిలుడిసినది వరి ముద్దులిచ్చినది వలుగొండ వలుగొండ ఎంసలింగ నిన్ను చూడని గడియలుండ వలుగొండ నిన్ను నేను ఏమి అడగా నీలమేఘం సీరదెరా రెండు మొగ్గల రైకలు తెరా చకటిల కుడుకాలు తెరా చకటిల పోకాలు తెరా యవనగొట్టి ఎరుపులు తెరా దోనగొట్టి దెబ్బలు తెరా గండు జీవల గుండెలు తెరా ఈయన నావుల జున్ను తెర పుయ్యని తంగేడు తెర మల్ల ఊసి జిల్లెడాయే వలుగొండ.
సో అంటే వాళ్ళ విలువైనటువంటి సమయాన్ని అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. మాకు ఎంతో టైం పాస్ అయింది ఇక్కడ. ఈ నాట్లు వేసే సమయంలో కానీ కూలీకి వెళ్ళే సమయంలో మేము ఎంతో ఆనందిస్తాం. అంటే పనిని ఆనందిస్తాం మేము, అంటే వచ్చే పైసల్ని కాదు. ఇది అండి ఇక్కడ ఆ నాట్లు వేసేటటువంటి కూలీల యొక్క అద్భుతమైనటువంటి పాటల స్టోరీ. కెమెరామెన్ శేఖర్తో సతీష్, SumanTV Siddipet.